హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే ఇక్కడ పాలు అనేది మరిగిపోయి పాలు పక్కన పెట్టుకొని రైస్ అనేది పెడుతున్నాను చూడండి. అలాగే ఇక్కడ ఎగ్ ఆమ్లెట్లు వేసి గ్రేవీ కర్రీ పెడుతున్నాను, పులుసులాగా బాగుంటుంది గ్రేవీ అనేది. ఒకసారి చూడండి, ముందు కళాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసేసాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ముందుగుంటగానే నేను అనేది ఆమ్లెట్లు అనేది వేసుకున్నాను చూడండి. మామూలుగా ఆమ్లెట్లు అనేది ఒక రెండు గుడ్లు పగలగొట్టి ఆమ్లెట్లు వేసుకున్నాను. ఆమ్లెట్లు వేసుకునేవి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నూనె వేడయ్యాక మనం జీలకర్ర వేసుకోవాలి చూడండి. ఇదండి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకు ఉప్పు కారం కూడా కావాలి. ముందు ఏం చేయాలంటే జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది ఇప్పుడు. టెన్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ లోపు నేను చేసే పని అనేది మీకు చూపిస్తున్నాను వ్లాగ్ లాగా, ఓకేనా? చూడండి, ముందైతే మాత్రం ఇంకా ఆనియన్స్ ఫ్రై అవ్వాలి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా పేస్ట్ అన్నీ వేసేసాను. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవడం అయితే చేస్తున్నాను. ఇది నేను వ్లాగ్ కింద తీస్తున్నాను కాబట్టి ఈ విధంగా అనేది నేను ఏం చెప్పట్లేదు, మామూలుగా అర్థం చేసుకుంటారని అలా చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకి టమాటా వాసన అనేది పచ్చి వాసన పోయినంత వరకు నూనెతో ఫ్రై అవ్వాలి. ఇంకొక టూ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. అలాగే రైస్ కూడా పక్కన అవుతున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి. కొంచెం ఇప్పుడు గ్రేవీ అనేది దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మన ఆమ్లెట్లు అనేది వేసుకుందాం. ఈ ఆమ్లెట్ పులుసు చాలా బాగుంటుంది.
టూ మినిట్స్ వరకు ఫ్రై అయితే బాగుంటుంది. మీ దగ్గర గ్రేవీ అనేది వస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయాయి. ఇప్పుడు దించేటప్పుడు కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆమ్లెట్ గ్రేవీ అనేది తయారైనట్టే. ఓకేనా? అలాగే ఈ వ్లాగ్ అనేది మీకు ఈవినింగ్ లేదంటే రేపు మార్నింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, టెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ లెవెన్ అవుతుంది ఇప్పుడు, లెవెన్ థర్టీ వరకు నేను చేసే వర్క్ అనేది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళు అందరూ బాగుండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ముందు ఇంకా అయితే అవ్వలేదు, రైస్ అవుతుంది కదా, ఇంకా ఎగ్ కర్రీ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్. అయ్యాక మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎగ్ గ్రేవీ అయితే అయిపోయింది. ఎగ్ ఆమ్లెట్ గ్రేవీ ఇదంటే చాలా బాగుంటుంది పులుసు. అలాగే చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రైస్ అయ్యాక కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది, వాచేసాను చూడండి. అలాగే మీకు ఈ వ్లాగ్ అనేది అయితే ట్వెల్వ్ లోపు వస్తుంది, లేదంటే ఈవినింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.